జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం. We want, we want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. We want.
జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం. జర్నలిస్టుల ఇంటి స్థలాలకై గత ఆరు రోజుల నుండి నాలుగు రోజుల నిర నిరసన కార్యక్రమము చేపడుతున్న జర్నలిస్టులకు మద్దతుగా వచ్చిన చిల్డ్రన్ స్పెషలిస్టు.
ఇళ్ళ మన కోసం సమయం కల్పించుకొని మనకు సంఘీభావం ప్రకటించి వచ్చేందుకు వారికి ప్రత్యేకంగా నమస్సుమాంజలు, ధన్యవాదాలు మా పాత్రికేయ తరఫున. మనం సీనన్నకు చెప్పాల్సిన అవసరం లేదు. మన కష్టం ఇప్పుడు మీకు ఎప్పటికీ నా సహకారం ఉంటుందంటే అన్న మీ నుంచి ఎప్పటి నుంచో మేము సహకారం తీసుకుంటున్నాం. మాకు ఏ సమస్య వచ్చినా మీకు చెప్పుకుంటాం. ఓ సందర్భంలో మేము చెప్పుకోకుండా మీ సమస్యకి ఇట్లనట్ట కదా మరియు గట్టెట్లయిందబ్బా అని చెప్పి బాధపడే వ్యక్తి మీరు. మీరు మాకు ఈరోజు మా కార్యక్రమానికి వచ్చి మాకు సంఘీభావాన్ని, మాకు మనోధైర్యాన్ని ఇచ్చినందుకు మీకు మా పాత్రికేయుల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ సహాయ
మరి ఇంకోటి తీసుకురా ఇటు. ఒక్క నిమిషం.
సమాజంలో ఉన్నటువంటి అందరు సమస్యలతో బయటకు వచ్చినప్పుడు బయటికి తీయాల్సినటువంటి వాళ్ళకు మద్దతుగా నిలవాల్సినటువంటి ఎప్పుడు నిలుస్తున్నటువంటి మనకు ఈ పరిస్థితి రావడం అనేది బాధాకరం. ప్రతి ఒక్కరి సమస్యను మన సమస్యగా భావించి రాత్రనక పగలనక ఎక్కడ ఏ ప్రాబ్లం అయినా ఏ రాత్రైనా, ఇప్పుడు డాక్టర్ల పరిస్థితి ఏందో మీ పరిస్థితి అంతకంటే ఘోరమే ఉంది. సో అట్లాంటి పరిస్థితులు ఉన్న మనకు ఇన్నేళ్ల నుంచి దాదాపు ఈ డిమాండ్ ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్న JAGTIAL నుంచి. సో ఇప్పటి వరకు సరే చూస్తే పెద్ద పెద్ద నాయకులు ఉన్నటువంటి జిల్లా ఇది. సో JAGTIAL పేరినంగానే అన్ని పదవులు అన్నీ ఏదున్నా కానీ కంపల్సరీ ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా ఏది ఉన్నా ప్రతి అత్యంత భూమిక పోషించేది JAGTIAL జిల్లా నుండే. మరి చాలా అంటే ఆలోచిస్తే ఒక విధంగా ఇంత గొప్ప ఉద్యమాల గడ్డ ఇంత ఉన్న దగ్గర ఈ ఒక చిన్న సమస్యగా తీసుకొని దీన్ని అందరు కలిసికట్టుగా చేస్తే, అంటే ఉన్న గొప్ప గొప్ప లీడర్ రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులందరూ ఒక రెండు రోజులు ఆలోచిస్తే ఈజీగా ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు అందే పరిస్థితి ఉంటుంది JAGTIAL. సరే మరి అందరూ అయితే ఇక్కడ ఏ ప్రాబ్లం లేకుండా అందరికీ ఫుల్ సపోర్ట్గా అంటే వాడుకోవడం అనేది అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ప్రతి ఈ జర్నలిస్ట్ను ఎంత వాడుకోవాలో అంత నాయకులందరూ రాజకీయ నాయకులందరూ వాడుకోవడం మాత్రం జరుగుతున్నది. ఇక్కడ ప్రతి అంశంగా ప్రతి అంశంలో కూడా మన సపోర్ట్గా ఉండి అన్నీ చేసినా కూడా మరి ఎందుకు అనేది ఇది అర్థం కాని విషయం. సో ఇప్పటికైనా ఎందుకంటే ఇది మూడో రోజు కాబట్టి స్పందించబట్టి, సో ఇది ఎక్కువ రోజులు ఇట్లా చేయడం కూడా సమస్యను ఇంకా నానబెట్టినట్టు అయింది. సో తొందరగా స్పందించి మన JAGTIAL ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు అంతా దాదాపు ఒకటే పార్టీ అయినట్టు అయిపోయింది అధికారంలో. సో ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎవరైనా స్పందించి వెంటనే ఈ సమస్యకు పరిష్కారం దొరికితే, ఎందుకంటే జాగాలు కూడా ఉన్నాయి జగిత్యాలలో, అట్లా జాగాలు లేదు ఇవ్వడానికి ఎట్లా ప్లేసులు లేని ఊరు కూడా కాదు ఇది. సో ఎక్కడైనా కానీ విపరీతమైనటువంటి అవి దొరుకుతాయి. సో మనం ఏదైనా ఉన్నా సామరస్యంగా అందరు కలిసికట్టుగా అందరికీ దొరికే విధంగా చేయడానికి కూడా యూనియన్లన్నీ సంసిద్ధంగానే ఉన్నాయి. సో స్పందించాల్సింది నాయకులు, ప్రభుత్వం మాత్రమే. తొందరగా స్పందించి పిల్లలు, ఎందుకంటే ఇది చాలా అమూల్యమైన సమయం, ప్రతి నిమిషం ముఖ్యమైనది కాబట్టి సో ఇలాంటి నిరసన కార్యక్రమాలు జరగకుండా చూసుకుంటూ చేయాలని, తొందరగా సమస్యకు పరిష్కారం చూపెట్టాలని కోరుకుంటూ, ఎప్పటికీ ఏ సమస్య ఉన్నా ఏదున్నా మా జర్నలిస్ట్ సోదరులందరికీ ఎప్పటికీ అండగా నిలుస్తామని.
సాధిద్దాం సాధిద్దాం సాధిద్దాం. జర్నలిస్టుల ఇంటి స్థలాలకై గత ఆరు రోజుల నుండి నాలుగు రోజుల నిర నిరసన కార్యక్రమము.